చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి స్టేట్ గెస్ట్ గా చిరంజీవి హాజరవనున్నారు. రేపు కేసరపల్లిలో IT park లో చంద్రబాబు ప్రమాణ స్వీకారంలో చిరంజీవి స్టేట్ గెస్ట్ గా పాల్గొననున్నారు. ఇప్పటికే తన ప్రమాణ స్వీకారానికి హాజరవ్వాల్సిందిగా చిరంజీవికి చంద్రబాబు ప్రత్యేక ఆహ్వానం పంపారు. ఈ క్రమంలో ఇవాళ సాయంత్రం స్పెషల్ ఫ్లైట్ లో చిరంజీవి విజయవాడకు బయలుదేరి వెళ్లనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్,
రేపు ఏపీ సీఎం.
చిరంజీవికి ప్రత్యేక ఆహ్వానాన్ని పంపారు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి స్టేట్ గెస్ట్ గా చిరంజీవి రేపు హాజరవబోతున్నారు. రేపు కేసరపల్లిలో చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి చిరంజీవిని స్టేట్ గెస్ట్ గా ఆహ్వానించారు. ఇప్పటికే తన ప్రమాణ స్వీకారానికి హాజరవ్వాల్సిందిగా ఒక ప్రత్యేక ఆహ్వానాన్ని పంపినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో ఇవాళ సాయంత్రం స్పెషల్ ఫ్లైట్ లో చిరంజీవి విజయవాడకు బయలుదేరి వెళ్లనున్నారు. ఇక రేపు ఏపీ సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి స్టేట్ గెస్ట్ గా చిరంజీవి హాజరవనున్నారు. రేపు కేసరపల్లిలోని IT పార్కులో చంద్రబాబు ప్రమాణ స్వీకారంలో చిరంజీవి స్టేట్ గెస్ట్ గా పాల్గొననున్నారు. ఇప్పటికే తన ప్రమాణ స్వీకారానికి హాజరవ్వాల్సిందిగా చిరంజీవికి చంద్రబాబు ప్రత్యేక ఆహ్వానాన్ని పంపారు. ఈ క్రమంలో ఇవాళ సాయంత్రం స్పెషల్ ఫ్లైట్ లో చిరంజీవి విజయవాడకు బయలుదేరి వెళ్లనున్నారు. ఈరోజు సాయంత్రం స్పెషల్ ఫ్లైట్ లో చిరంజీవి విజయవాడకు రాబోతున్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి స్టేట్ గెస్ట్ గా ఆహ్వానం పంపారు. ప్రత్యేకంగా చిరంజీవికి ఒక ప్రత్యేక ఆహ్వానాన్ని చంద్రబాబు పంపారు. తన ప్రమాణ స్వీకారానికి రావాల్సిందిగా ఆహ్వానం ఇచ్చారు. రేపు ఉదయం చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కేసరపల్లిలోని IT park ప్రాంగణంలో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి చిరంజీవి స్టేట్ గెస్ట్ గా పాల్గొనబోతున్నారు. ప్రమాణ స్వీకారానికి హాజరవ్వాల్సిందిగా చిరంజీవికి చంద్రబాబు ఒక ప్రత్యేక ఆహ్వానాన్ని ఇప్పటికే పంపారు. ఈ క్రమంలో ఇవాళ సాయంత్రం స్పెషల్ ఫ్లైట్ లో చిరంజీవి విజయవాడకు బయలుదేరి వెళ్లనున్నారు.
ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ మనకు అందిస్తారు. రవిచంద్.
సుమా, మొత్తానికి చిరంజీవిని ఈ అతిథిగా ఆహ్వానించారు ప్రమాణ స్వీకారానికి. ఇప్పటికే రామ్ చరణ్ కూడా వస్తున్నారనే సమాచారం వస్తుంది. ఏదైతే పవన్ కళ్యాణ్ కూడా డిప్యూటీ సీఎం గా రేపు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత డిప్యూటీ సీఎం అవబోతున్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే మెగాస్టార్ చిరంజీవి ప్రత్యేక అతిథిగా కూడా హాజరవుతున్నారు. కొంత ఈ ప్రోగ్రామ్ కి అయితే గ్లామర్ గా ఉంటుందని అంటున్నారు. మొత్తానికి చాలా రోజుల తర్వాత ఆ మెగాస్టార్ చిరంజీవి మొత్తానికి ఈ కార్యక్రమానికి హాజరయ్యి అందరినీ అభినందించబోతున్నారు. స్వయంగా ఆయన రావడం పట్ల టీడీపీ శ్రేణులు కావచ్చు అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే చిరంజీవి చాలా కాలంగా ఆంధ్రప్రదేశ్ లో పెద్ద రాజకీయ కార్యక్రమాల్లో పెద్దగా పాల్గొనట్లేదు. కానీ మొదటిసారిగా ప్రభుత్వానికి సంబంధించి ఆ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా ప్రమాణ స్వీకారం నేపథ్యంలో ఆయన రావడం కొంత ఈ కార్యక్రమానికి కొంత అందంగా ఉంటుందని చెప్పి టీడీపీ శ్రేణులు చెప్తున్నారు. ఏదైనా చిరంజీవి అయితే రేపు ప్రమాణ స్వీకారానికి ఏ హాజరు కాబోతున్నారు. ఆ చంద్రబాబు కూడా ప్రత్యేకంగా చిరంజీవిని అయితే పద్మభూషణ్ చిరంజీవిని అయితే ఆహ్వానించారు.
Thank you Ravichand.